సార్, మనం ఎక్కడికి వెళ్తున్నాం సార్? చెప్పరా, సిగ్గుపడుతున్నావేంట్రా?
సిగ్గుపడతాం కాదు, నేను ఒక డ్రైవర్ని, నా మాటలు ఏం చెల్లవు ఇక్కడ.
ఎక్కడికి వెళ్తున్నాం మనం?
To village mango garden.
ఏంటది?
Mango garden.
Mango గార్డెనా? అంటే మామిడి తోట. ఓ నీ ఈయన డ్రైవర్ గారు ఈయన?
డ్రైవర్ని. ఎక్కడికైనా వెళ్తే నన్ను తీసుకెళ్ళను.
రే, మామిడికాయలు కొయ్యాలా పడంటే పడిపోతాయా? మీ తోటే కదరా, పడిపోతాయా? రే, మామిడికాయనా కొబ్బరికాయలా ఉందండి ఇదా? రా.
హై క్వాలిటీ అని చెప్పు వీడియోలో.
నేనే కోసాను.
ఒరే, పాములే ఉండవు కదా? జాగ్రత్త అని అంత జాగ్రత్తగా చెప్తాయంట్రా.
మళ్ళీ పాములు, రక్త పింజర్లు అంటే ఇప్పుడు అంతరించిపోయినాయి అనుకో, నీ సేఫ్టీ నీది.
బుస్ బుస్. ఒరే.
చిక్కాలు ఇక్కడ ఉన్నాయి.
పాములు రక్త పింజర్లు ఇవి ఉంటాయని చెప్పి అంత మెల్లగా చెప్తున్నాడు ఏంట్రా పద్ధతిగా? రా. మామిడికాయలు కోసాం ఫ్రెండ్స్, కోసిన వీడియో ఫ్రెండ్స్. రే స్మైల్.
మమ్మీ.
ఏయ్ దొంగ దొంగ. తమ్మిలేరు ప్రాజెక్ట్. ఎలా ఉంది సార్ కాయ?
మా పిండి బావ ఇది ఇంకానే సైజులు అయితే బాగుంటాయి.
పిండుకుని తింటున్నావు కదా, అయినా పిందైనా వదులుతున్నావా? కోసేవాడు అక్కడ, తినేవాడు అక్కడ, నేను తీసేవాడిని వీడియో.
తయారైపోయిన కాయలు ముగ్గుతాయి కానీ ఆ పిందులు గమ్మున దొరకవు.
ఎన్ని కోసారండి?
నేనండి ఇన్ని క్వశ్చన్.
అన్ని కోసావా? బాగున్నావురా హరి,
కోసేస్తాం, కోసేసి ఇక్కడ కొన్ని మీకు వదిలేసి మిగతా పట్టుకుంటాం.
బాగా కోస్తున్నారా? ఆడే బెటర్ ఇంకానే. కష్టపడ్డావురా, చెమటలు పడుతున్నాయా? నాకు కష్టపడకుండానే పడుతున్నాయి.
ఒళ్ళు ఓనం అయిపోద్ది ఇవన్నీ. అది ఇది పట్టుకో కోస్తాను.
ఏ బాడీ బిల్డర్
బా ఇందాక కాయ తిన్నావు కదరా, ఎలా ఉందిరా?
తీయగా ఉంది,
తియ్యగా ఉందా? అనుభవం ఎలా ఉందిరా మామిడికాయల తోటలోనా?
నీరసంగా ఉంది.
నీరసంగా ఉందా? కాళ్ళు బాగా పెట్టావురా.